అధ్యక్ష, నిజంగా అధ్యక్ష, ఇవాళ ఏదైతే ఈరోజు శాసనసభలో జరిగిన తీరు చూస్తుంటే అధ్యక్ష, ఉదయం నుంచి అధ్యక్ష ఈరోజు ఎన్నో సమస్యలు ఉన్నాయి అధ్యక్ష. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రజలకు సంబంధించి మరి ఈరోజు సభ్యులందరూ కూడా ఈరోజు వాళ్ళ నియోజకవర్గాలకు సంబంధించి మరి అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించిన అనేక సమస్యలు ఈరోజు ఉంటే మరి ఈరోజు ఈ పవిత్రమైన ఈ శాసనసభలో మరి దానికి సంబంధించిన ఈ చర్చ జరగాల్సిన పరిస్థితిలో మరి ఈరోజు ఉదయం నుంచి చూస్తున్నాం అధ్యక్ష. మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు అధ్యక్ష ఏ విధంగా మీ ముందుకు దాడి చేసే వచ్చింది, దాడి చేసేదానికి ఏ విధంగా ముందుకు వచ్చారో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా చూశారు అధ్యక్ష. ఒక శాసనసభ ఏదైతే స్పీకర్ స్థానాన్ని అగౌరవపరుస్తూ మరి ఏదైతే మరి ప్రభుత్వానికి సంబంధించిన ఏదైతే ప్రాపర్టీస్ ని కూడా డ్యామేజ్ చేసే విధంగా ఈ రోజు వాళ్ళందరూ కూడా రావడము, మరి ఏదైతే మరి ఇక్కడ ట్రెజరీ బ్రాంచ్ లో ఉండే వాళ్ళ సభ్యులను మరి ఉసుగొల్పేదాని కోసము మరి వాళ్ళు మీసాలు వెలివేయడం అయితేమి, తొడలు కొట్టడం అయితేమి, మరి ఇవన్నీ కూడా చూస్తే అధ్యక్ష ఈడ ఒక భయానక వాతావరణాన్ని క్రియేట్ చేయాలని చెప్పి ఒక దురుద్దేశంతోనే ఈ రోజు వాళ్ళ సభ్యులందరూ కూడా మరి ఈ రోజు రావడం జరిగింది అధ్యక్ష. మరి ఒకటే చెప్తున్నాను అధ్యక్ష, ఒక వైఎస్ అధ్యక్ష, ఒక అవినీతి పరుడు అధ్యక్ష, మరి ఈ రోజు జైల్లో ఉంటే అధ్యక్ష, మరి దాన్ని కూడా ఈ రోజు ఏదైతే వీళ్ళందరి సభ్యులందరూ కూడా గొడవ చేసేదానికి ఈ రోజు ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. మరి ఇవాళ ఒకటే అధ్యక్ష, ఒక అవినీతి పరుడు మరి రాష్ట్రానికి సంబంధించిన ఖజానాని దోచుకున్న వ్యక్తి అధ్యక్ష. మరి ఏదైతే పేద ప్రజ విద్యార్థులకు సంబంధించి మరి ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ ఇస్తారని చెప్పి మరి వాళ్ళకందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని చెప్పి మరి ఆ రోజు మరి ఏదైతే మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరి ఏ విధంగా ఈ స్కామ్ లో మరి ఏదైతే అపూర్తి ఆధారాలతో దొరికిపోయిన పరిస్థితిలో మరి ఇవాళ వాళ్ళందరూ కూడా ఈ రోజు జైలు పంపించడం జరిగింది అధ్యక్ష. మరి ఇవాళ జ్యుడిషియల్ లో ఉన్న సందర్భంలో మరి ఇవాళ వాళ్ళందరూ కూడా ఏ రకమైన ఇది చేస్తున్నారో మనమందరూ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అధ్యక్ష. ఈరోజు అధ్యక్ష ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది అధ్యక్ష. మరి ఎందుకంటే ఈరోజు కేవలం వాళ్ళు రాష్ట్ర ప్రజల యొక్క డైవర్షన్ ని క్రియేట్ చేయాలి, మరి ఏదైతే రాష్ట్ర ప్రజల ఏదైతే వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్రకారం వాళ్ళు డైవర్ట్ చేసుకోవాలని చెప్పి ఒక దురుద్దేశంతోనే మరి ఈ రోజు వాళ్ళు వివరించిన తీరు నిజంగా చాలా బాధాకరమైన విషయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఈ రోజు మనకు సమస్యలు దానే ఉండాలి అధ్యక్ష. ప్రజల యొక్క సమస్యలు చర్చించే సమస్య ఈ రోజు ఈ వేదిక అధ్యక్ష. మరి ఇలాంటి సందర్భంలో మరి పర్మనెంట్ గా ఏదైతే ఈ సభ జరిగినంత వరకు కూడా వాళ్లకు సస్పెండ్ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటున్నా అధ్యక్ష.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, గతంలో మనం చూసేవాళ్ళం సంఘ విద్రోహ శక్తులు అంటే ఏదో బయటి దేశాల నుంచి వచ్చి ఇక్కడ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ చేసి ఇక్కడ యొక్క శాంతియుత వాతావరణాన్ని, మన భారతదేశం చేసే వాతావరణాన్ని డిస్టర్బ్ చేయడానికి చేసే వాళ్ళని తీవ్రవాదులు అనేవాళ్ళము, సంఘ విద్రోహ శక్తులు అనేవాళ్ళము. కానీ 2019వ సంవత్సరం నుంచి దీని అర్థం మారిపోయింది. గత పాలకులు గాంజా అనే మత్తు పదార్థాన్ని రాష్ట్రం మొత్తం తీసుకొచ్చి ప్రజల మీద దాడులు అనేది పెరిగిపోయాయి. ఈ గాంజా సేవించిన వాళ్ళు సామాన్య ప్రజల మీద దాడులు చేయడము, వాళ్ళని ఇబ్బందులు గురి చేయడం జరుగుతూ ఉంది. అధ్యక్ష, ఒకప్పుడు గాంజా అనేది పెద్ద పెద్ద నగరాలకి, పెద్ద పెద్ద సిటీస్కి మాత్రమే పరిమితమయ్యేది ఉంది. ఆ సిటీస్ లో ఉన్న పబ్బులలో, రెస్టారెంట్లో అవైలబుల్ ఉంది. ఇప్పుడు గాంజా అనేది చిన్న మండల స్థాయికి, గ్రామ స్థాయికి చేరుకోవడం జరిగింది. ఇప్పుడు ఈరోజు మామూలుగా తిరుగుతా ఉంటే ఈ గాంజా ఇంత ఎక్కువైపోయింది ఏమని మాట్లాడుతుంటే స్టూడెంట్స్ అడుగుతా ఉన్నారు, మాకు గాంజా ఎక్కడ దొరుకుతుందో తెలిసినప్పుడు దీన్ని కట్టడి చేయాల్సిన పోలీసులకు తెలియదా అది ఎక్కడ దొరుకుతుందో అని చెప్పేసి ఎంతమంది స్టూడెంట్స్ కలిసినప్పుడు ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో ప్రశ్నించడం జరిగింది. అలాగనే అధ్యక్ష, ఎన్నికల ముందు కానీ ఇప్పుడు ఎన్నికల తర్వాత కానీ ఈరోజు గ్రీవెన్సెస్ కోసం మన దగ్గరకు వచ్చిన దాంట్లో దాదాపు 30-40% ఈ గాంజా మీద ఎఫెక్ట్ అయిన వాళ్లే వస్తా ఉన్నారు. ఎలాంటి సమస్యలు అంటే మనకు సభ దృష్టికి తీసుకొస్తే ఇది ఒక తమాషా వ్యవహారం ఉంటది. పిల్లాడు గాంజాకి అడిక్ట్ అయ్యాడని చెప్పేసి దాంట్లో నుంచి బయటికి తీసుకురావడానికి ఏవో మాయలు మంత్రాలు అని చెప్పేసి ఎవరో సాముల్ని మీద ఆధారపడి వాళ్ళు వచ్చి వాళ్ళ ఇంట్లో ఉన్న బంగారం అంతా చూసి వీడు గాంజా మీద ఎఫెక్ట్ అవుతున్నాడు ఈ అబ్బాయి అని చెప్తే వాళ్ళు ఆ బంగారంతా దొంగతనం చేసుకుని వెళ్ళిపోతే ఆ కేసు ఇప్పటికీ కడపలో 2 టౌన్ పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యింది. నిన్న 1 వీక్ బ్యాక్ కూడా సదరు మహిళ వచ్చి నాది ఏదో సమస్య తీర్చండి అని చెప్పింది. అంటే దాదాపు సామాన్య ప్రజలు ఈ గాంజా వల్ల ఎంత ఎఫెక్ట్ అయ్యారంటే అసలు ఈ 5 సంవత్సరాల్లో మిగతా సమస్యలు ఒక ఎత్తు అయితే గాంజా సమస్య అనేది ఇంకొక పెద్ద ఎత్తుకు చేరుకుంది. అలాగనే అధ్యక్ష, ఈ గాంజా సేవించిన వాళ్ళు సామాన్య ప్రజల మీద షార్ప్ ఆబ్జెక్ట్స్, ఇందాక హోమ్ మినిస్టర్ గారు అన్నట్టు బ్లేడ్ బ్యాచ్ అంటారు వాళ్ళు, అది బ్లేడో షార్ప్ ఆబ్జెక్టో చిన్న నైఫ్ లో తెలియదు కానీ ఆ గాంజా మత్తులో వాళ్ళకి అంతకు ముందు ఏదన్నా వాళ్ళతో ఏదన్నా గొడవలు జరిగినా కానీ ఏమి జరిగినా కానీ ఏ విధమైన ప్రొవొకేషన్ లేకున్నా కూడా వాళ్ళని అటాక్ చేయడము, వాళ్ళ మీద దాడులు చేయడము, దాదాపు వాళ్ళకి ప్రాణం మీద ప్రమాదం వచ్చే లాగా దాడులు చేస్తా ఉన్నారు. రంజాన్ మాసంలో కడప నియోజకవర్గంలో ఒక మసీదు నుంచి రాత్రి 11 గంటలకి నమాజు చేసుకొని బయటికి వస్తుంటే వచ్చిన పిల్లోని అసలు వితౌట్ ఎనీ నోటీసు చిన్న షార్ప్ ఆబ్జెక్ట్ తీసుకొని కోయడం జరిగింది. అబ్బాయికి దాదాపు రిబ్స్ లో దాదాపు 3-4 ఇంచెస్ లోపలికి వెళ్ళి హైదరాబాద్ అపోలోకి తీసుకొచ్చి దాదాపు 20 రోజులు పెట్టి దాదాపు 5-6 లక్షలు ఖర్చు అయిందని కూడా చెప్పారు. చెప్తున్నాను. అయితే దాని మీద పోలీస్ వాళ్ళకి దగ్గరికి వెళ్తే చాలా నామినల్ దొమ్మి కేసు, ఏదో చిన్న ఇద్దరు మనుషులు కొట్టుకుంటే జరిగిన గొడవలాగా కేసు రిజిస్టర్ చేశారు. అది గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగింది. ఇలాంటి కేసెస్ చాలా ఉన్నాయి పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర. వాటన్నిటిని కూడా మళ్ళీ రీచెక్ చేసేసి వాటిని సరైన ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. అలాగనే ఈ గాంజా మీద ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి ప్రత్యేకంగా మీకు అవసరం ఉంటే నాకంత తెలియదు కాబట్టి స్పెషల్ గా రిక్రూట్ చేసుకునైనా కూడా దీని మీద ముందుకు పోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. లేకపోతే సమాజం మొత్తము పాడైపోయే ప్రమాదం ఉంది.
ఉమేష్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష.